OPS సాధన సభకి విచ్చేసిన మీ అందరూ కూడా సర్వశిక్ష Abhiyan contract outsourcing employees federation తరఫున అభినందనలు. నా పేరు బి కాంతారావు, రాష్ట్ర అధ్యక్షుడు, సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్. ఇటీవల కాలంలో 22 రోజులు సమ్మె జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ సమ్మె వెనకాతల అన్ని విధాల UTF ముందు వెనక ఉండి UTF నడిపించింది. మీ అందరికీ ధన్యవాదాలు. ఒకనొక సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ వెనక ఎవరున్నారో మాకు తెలుసు, వాళ్ళు ప్రోద్బలంతో మీరు సమ్మె చేస్తూ ఉన్నారని అన్నారు. మేము గర్వంగా చెప్పాం మా వెనకాల UTF ఉందని. UTF, సిఐటి లాంటి సంఘాలు మాకు ధైర్యాన్ని ఇచ్చి 22 రోజుల పాటు ఈ సమ్మె జరిగేటట్టుగా ప్రోత్సహించే మీ అందరూ కూడా అభినందనలు. ఈరోజు రాష్ట్రంలో ఉండే 3,50,000 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల వేళ రెగ్యులర్ చేస్తామని చెప్పి, సమాన పని సమాన వేతనం ఇస్తామని చెప్పి, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఓట్లు కొట్టి ఎన్నికల తర్వాత ఆ మాటలేమో నీటి మాటలుగానే మార్చాయి. ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం, ఓట్ ఫర్ ఓపీఎస్ఏ కాదు, ఓట్ ఫర్ రెగ్యులర్ కూడా. మీరు రెగ్యులర్ చేయకుండా, సమాన పని సమాన వేతనం అమలు చేయకుండా మీరు ఎక్కడికి పారిపోలేరు. UTF అన్ని సంఘాలు ఐక్యం చేస్తుంది, మాలాంటి చిన్న చిన్న సంఘాలు కూడా వెంట ఉంటుంది, నడిపిస్తుంది, ఉద్యమాలు నేర్పిస్తుంది అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలిచాం. మరోవైపు రాష్ట్రంలో ఉండేవాళ్ళు అధికారులు కానీ లేదా ప్రభుత్వ పెద్దలు కానీ, మేము ఈ ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగుల ఓట్ల కోసం మేము ఆశపడడం లేదని చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎట్లాంటి మాటలు మాట్లాడిన కేసీఆర్ పరిస్థితి ఏమైంది? కేవలం 2% ఓట్లతో బాత్రూంలో పడిపోయే పరిస్థితికి వచ్చారు. కాబట్టి రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న రాజకీయ కోణాలు కూడా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వ పెద్దలకి తెలియజేస్తా ఉన్నాం. UTF కేవలం ఓపీఎస్ఏ కాదు, అనేకమైన విషయాల్ని సభ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఈ రాష్ట్రంలో ఉండే కాంట్రాక్ట్ కార్మిక వర్గాన్ని కానీ, శ్రమ వర్గాన్ని కానీ, శ్రమ ప్రతినిధులు కానీ మీరు చూడకపోతే మీరు మూల్యం చెల్లించుకోని చెప్పి సభ చెప్తే చాలా గట్టిగా. ఇది చిన్న విషయం కాదు. UTF లాంటి సంస్థ చెప్పాల్సిన విషయాన్ని సూటిగా ఈరోజు చెప్పగలిగారు. ఇది అనేక సంఘాలకి ప్రేరణ అవుతుంది, మాలాంటి చిన్న చితక సంఘాలు కూడా పైకి లేపుతుంది. కాబట్టి ఈ OPS అనేది ఈరోజు రిటైర్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగం రిటైర్ అయితే ఏముంది? ఓ పెన్షన్ లేదు, ఒక గ్రాడ్యుటీ లేదు, ఏ రకంగా లేకుండా ఈరోజు శక్తి యవ్వనం ఉన్నని చెప్పి వాడుకోవడం, తర్వాత వదిలేయడం పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. కాబట్టి రాబోతున్న రోజుల్లో ఓటీఎఫ్ ఓపీఎస్ఏ కాదు, vote for contract outsourcing కూడా రెగ్యులర్ కూడా మేము అడుగుతాం. కాబట్టి మీతో పాటు మేము కలిసి నడుస్తాం, మీతో పాటు మేము ఉంటాం. మీరు మేము కలిపి ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం కోసం పోరాడాలని, పోరాడతామని మీ అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు కామ్రేడ్స్.
కాంతారావు గారి మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినాయో, కానీ ఆయన నిలబడ్డాడు. వెనకాల మనం ఉన్నాం, సిఐటి ఉంది. రెండోది ఆయనకు ఒక ధైర్యం ఉంది. ఆయన ఏ ప్రాంతం తెలుసా? ఎక్కడా? పోరు గర్జన పోరు బాటలో ఉండేటువంటి విజయనగరం జిల్లా నుంచి వచ్చినటువంటి కామ్రేడ్. అందుకని నిలబడ్డాడు, దేనికైనా సిద్ధమన్నాం. ఓకే రైట్ కామ్రేడ్స్, అభినందనలు వారికి తెలియజేస్తూ ఇప్పుడు APTF 1938 బాధ్యులు సార్ వారు.